హలో ఫ్రెండ్స్, స్వాగతం. మా ఛా నేను మీ ప్రవీణ్. ఈరోజైతే మన ఛానల్ ఎంతగానో ఎదురు చూస్తున్న అఖండ టూ తాండవం సినిమా గురించి పూర్తి రివ్యూ అయితే చూద్దాం. Spoilers, public talk, critics ratings, pre release business, break even targets అన్ని వివరాల్లోకి వెళ్దాం. ఇక ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేసి వీడియోని హైప్ కూడా చేయండి. ఇక ముందుగా స్టార్టింగ్ పాయింట్ చూసుకుంటట్టయితే బోయపాటి బాలయ్య కాంబినేషన్ అంటే ఒక పవర్ఫుల్ ప్యాక్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి గత చిత్రాలు కూడా వీరు ఓ రేంజ్లో హిట్ అయ్యాయి కాబట్టి ఈ మూవీ మీద కూడా చాలా బజ్ అవుతుందన్నమాట. ఈ మూవీలో ముందుగా క్యాస్ట్ అండ్ క్రూ చూసుకుంటట్టయితే మనందరికీ తెలిసిందే నందమూరి బాలకృష్ణ గారు శివతాండవం మాస్ మోడ్లో అయితే ఫుల్ ఎనర్జీగా అయితే చూశారనమాట. హర్షాలి మల్హోత్రా సినిమాలో ఒక ఎమోషనల్ కోర్ పాయింట్ అనమాట. అలాగే డైరెక్టర్ అయితే బోయపాటి సీన్ అనమాట. మ్యాసివ్ ఎలివేషన్ మరియు డివైన్ టచ్ ఉందన్నమాట. మ్యూజిక్ అయితే ఎస్ఎస్ తనం తమన్ అనమాట. అలాగే సినిమాటోగ్రఫీ అయితే సి రామ్ ప్రసాద్ అనమాట. ఇది ముఖ్యంగా ఇంపార్టెంట్ క్యాస్ట్ అండ్ క్రూ అనమాట. ఇక స్పాయిలర్ గురించి వస్తే అయితే ఇక కథ మొదలవుతుంది ఒక భారీ బయో వా వార్ ఫే వార్ థ్రిల్తో దేశాన్ని నాశనం చేయాలని చూస్తుంటారనమాట శత్రువులు. మన ఇండియాకి ఎలా నా మన ఇండియాని ఎలా డిస్టర్బ్ చేయాలన్నది ప్రతిస్పందనగా జనన్ అనే చిన్న పదహారేళ్ళ అమ్మాయి అయితే ఒక కీలక వ్యాక్సిన్ అయితే తయారు చేస్తుంది అనమాట. అంటే బ బయోవార్ నుంచి మన దేశాన్ని కాపాడడానికి ఒక చిన్న వ్యాక్సిన్ అయితే కనిపి కనిపెడుతుంది అనమాట. ఈ అటాక్ వెనుక ఉన్న శక్తులు ఎదుర్కోవడానికి అఖండుడికి తిరిగి రాక మా అవసరం తప్పకుండా రావాల్సిన అవసరం వస్తుంది అనమాట. దేవతాత్మక శక్తులతో చూపిస్తారనమాట. బాలయ్య ఎంట్రీ అయితే ప్రతి ఒక్క ఫ్యాన్కి అయితే గూస్ బంప్ మూమెంట్ అని అయితే చెప్పుకోవచ్చు. క్లైమాక్స్ అయితే అఖండుడు వర్సెస్ టెర్రరిస్ట్ అయితే సంప్రదాయ దేవతా శక్తులు మరియు యాక్షన్ హంగులతో అయితే బోయపాటి అయితే ఓ రేంజ్లో అయితే ఈ ఈ క్లైమాక్స్ని అయితే సృష్టించాడనమాట. క్లైమాక్స్ ఎంత చూసినా తక్కువ అని చెప్పుకోవాలి. ఎందుకంటే టెర్రరిస్ట్కి బాల బాలకృష్ణ గారికి మధ్య వచ్చే ఆ క్లైమాక్స్ సీన్ ఆ త్రిశూలంతో ఆ గన్నిని ఇట్లా రౌండ్గా త్రిప్పే తిప్పేది కానీ అది ఆ సీన్ వస్తే మాత్రం క్లైమాక్స్ వేరే లెవెల్ అని అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే మూవీలో చాలా ఇంపార్టెంట్ దేశభక్తి గురించి ఉంది, అలాగే మన సనాతన ధర్మం గురించి ఇవన్నీ మిక్స్ చేసి చాలా బాగా చూపెట్టారనమాట. ఇందులో ఆది పినిశెట్టి విలన్ రోల్ అయితే వచ్చిన తర్వాత మూవీ ఇంకా వేరే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అనమాట. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అన్నీ చాలా సూపర్గా ఉంటుంది. కథ కూడా చాలా ఎమోషనల్ టచ్తో కూడి చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఈ బయోవార్ ఇప్పుడు లేటెస్ట్గా రీసెంట్గా ఈ బయోవార్స్ మన ఇండియాని ఎలా ఏదో రకంగా డిస్టర్బ్ చేయాలని చాలామంది మన శత్రు దేశాలు ట్రై చేస్తుంటాయి కదా, వాటికి సంబంధించిన పాయింట్ కూడా ఇందులో చూపెట్టారంటే చాలా బాగా చూపెట్టారని అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా బా ఇది ఒక మంచి ప్రయత్నం అని అయితే చెప్పుకోవాలి. సూపర్ వేరే లెవెల్ ప్రయత్నం అని అయితే చెప్పుకోవాలి. ఇలాంటి సినిమాలు మరిన్ని ఇంకొస్తే చాలా బాగుంటుంది అనమాట. మన దేవత సనాతన ధర్మం గురించి ఇవన్నిటికీ చాలా బాగుంటుంది కాబట్టి మూ ఇలాంటి మూవీస్ తప్పకుండా మన జనాలు కూడా ఆదరించాలి. ఇక కాస్ట్ అండ్ క్రూ పర్ఫార్మెన్స్ చూసుకుంటట్టయితే బాలకృష్ణ డై డైలాగ్ డెలివరీ అయితే చాలా బాగుంది. యాక్షన్ సీన్ సన్నివేశాలు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇక హర్షాలి మహ మల్హోత్రా చిన్న వయసులోనే వెలుగొందిన నటన అనమాట. చాలా మంచిగా ఎమోషన్స్ అయితే చూపెట్టింది. అలాగే డైరెక్టర్ గారు బోయపాటి సీన్ అయితే యాక్షన్ సీన్స్కి అయితే పెట్టింది పేరు అని అయితే చెప్పుకోవాలి. కానీ ఎడిటింగ్, రైటింగ్, ఫినిషింగ్ సమస్యలు కొద్దిగా అనిపిస్తాయి అనమాట. తమన్ గారి బీజిఎం అయితే బాగానే ఎంటర్టైన్ చేసింది. కానీ అఖండ లెవెల్ అఖండ వన్తోని పోల్చుకుంటే మాత్రం ఈ మూవీ కొద్దిగా డిసప్పాయింట్ చేసిందని అయితే చెప్పుకోవాలి. బీజిఎంఐ వేరే అన్ ఆ రేంజ్లో అయితే మనకు అంత అనిపించదు. అఖండ సీన్ వన్తో పోల్చుకుంటే మాత్రం ఫ్యాన్స్ కాస్త డిస్ డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. చాలా కాదు, చాలా వరకు డిసప్పాయింట్ అవుతారు. అఖండ వన్లో ఉన్న సాంగ్స్ కానీ అవి కానీ ఇందులో చాలా మిస్ అవుతారు అనమాట. అంత అనిపించదు అనమాట ఈ మూవీలో. ఇక పబ్లిక్ టాక్ ఎలా ఉందో చూద్దాం. ముందుగా పబ్లిక్ టాక్ అయితే థియేటర్లో పబ్లిక్ టాక్ అయితే చాలా మిక్స్డ్గా ఉందన్నమాట. హార్డ్ కోర్ బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే బాలయ్య మాస్ అండ్ క్లైమాక్స్ బాగుందని అవుతారు అని అన్నారు అనమాట. జై బాలయ్య అని అది గూస్ బాంబ్ సీన్స్ అని హార్డ్ కోర్ ఫ్యాన్స్కి అయితే చాలా బాగా నచ్చేది. కాకపోతే జనరల్ ఆడియన్స్కి మాత్రం స్క్రిప్ట్ కాస్త వీక్ అనిపించింది. అలాగే మూవీ లెంత్ కూడా చాలా అనవసరంగా మూవీని సాగదీసినట్టు అనిపించింది అని కొంచెం జనరల్ ఆడియన్స్ డివైడ్ టాక్ మరియు మిక్స్డ్ టాక్ అని అయితే చెప్పుకోవచ్చు. ఓవరాల్గా అయితే మూవీ ఎబో యావరేజ్ నుంచి యావరేజ్ వరకు అలా అయితే చెప్పుకోవచ్చు ప్రస్తుతం. ఇంకా నెక్స్ట్ వర్కింగ్ డేస్లో ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా మో ఇంకా మన క్రిటిక్స్ రేటింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఎక్కువ శాతం సైట్స్ అయితే టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ రేటింగ్ అయితే ఇస్తారు అనమాట ఫైవ్కి. కాకపోతే ఫ్యాన్స్ మాత్రం ఫ్యాన్స్ వాళ్ళ పోర్టల్స్ వాళ్ళ ఛానల్స్లో మాత్రం త్రీ పాయింట్ ఫైవ్ రేటింగ్ అయితే ఇస్తారు. జనరల్ ఆడియన్స్ అయితే టూ పాయింట్ ఫైవ్ అంటారు. హైలైట్స్ ఏమున్నాయంటే ఇందులో విజువల్ వండర్స్, యాక్షన్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. వీక్ పాయింట్స్ అయితే మెయిన్ స్క్రీన్ ప్లే మరియు లాజిక్ అయితే అస్సలు ఫుల్గా మిస్ అయిందని అయితే చెప్పుకోవాలి. ఇంకా ఈ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ బిజినెస్ ఎలా జరిగిందో చూద్దాం. ఓవరాల్గా నూట ఇరవై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిగిందనమాట. ఓవర్సీస్ రైట్స్ అయితే పదిహేను కోట్లు వచ్చిందనమాట.
రెస్ట్ ఆఫ్ ఇండియా అయితే ఎనిమిది కోట్లు. బ్రేక్ ఈవెన్ టార్గెట్ మాత్రం నూట పది కోట్లు అయితే అనమాట. ఈ మూవీ క్లీన్ హిట్ అని అనిపించుకోవాలంటే మాత్రం వరల్డ్ వైడ్గా రెండు వందల కోట్ల గ్రాస్ అయితే క్రాస్ అయితేనే క్లీన్ హిట్ అని అయితే అనిపించుకుంటుంది అనమాట. తెలుగు స్టేట్స్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ వచ్చి నూట పది కోట్లు అనమాట. వరల్డ్ వైడ్ హిట్ టార్గెట్ మాత్రం రెండు వందల కోట్లు అయితే అనిపించుకుంటుంది. అంటే ఈ మూవీ చాలా ఎక్స్పెక్ట్ ఎక్సెప్షనల్గా అయితే పర్ఫామ్ చేయాలి, లేకపోతే మాత్రం ఈ టార్గెట్ రీచ్ అవ్వడం అయితే కష్టం. ఏరియా వైజ్గా చూసుకుంటే మాత్రం నైజాంలో థర్టీ క్రోర్స్ బిజినెస్ అయితే అయ్యిందనమాట. సీడెడ్లో అయితే పద్దెనిమిది కోట్లు, ఆంధ్ర కంబైన్డ్ స్టేట్లో మో టోటల్గా నలభై ఐదు కోట్లు అయితే అయిందనమాట. ఓవర్ ఓవర్సీస్లో అయితే పదిహేను కోట్లు. కాబట్టి ఈ సినిమా హిట్ అవ్వాలంటే మాత్రం ఈ ఈ రాబోయే వీకెండ్ సాటర్డే కానీ సండే కానీ రిలీజ్ రోజు కానీ మంచి కలెక్షన్స్ రాబడితేనే బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్స్ ఉంది. లేకపోతే మాత్రం ఈ టార్గెట్ని రీచ్ అవ్వడం కష్టం. ఎందుకంటే టాక్ డివైడ్ టాక్ వస్తుంది కాబట్టి ఈ రేంజ్ కలెక్షన్స్ రాబట్టాలి మాత్రం చాలా పికప్ అవ్వాలి. వీక్ డేస్ వీకెండ్స్లో సాటర్డే సండే చాలా బీభత్సంగా పర్ఫార్మెన్స్ చేస్తేనే ఈ టార్గెట్ రీచ్ అయ్యే అవకాశం ఉంది. మరి చూద్దాం, ఇంకా ఇంకా వచ్చేమో ఇంకా టూ రెండు మూడు మూవీస్ రిలీజ్ అయ్యేది ఉంది. ఈ మూవీ పబ్లిక్ టాక్ ఎలా ఉంటుందో కూడా చూడాలి. మరి ఇక ఓవరాల్గా ఫైనల్ వర్డిక్ట్ చూస్తే ఏంటంటే akhanda 2 ఎవరు చూడాలనుకుంటే బాలకృష్ణ ఫ్యాన్స్ మాత్రం తప్పకుండా ఎంజాయ్ చేస్తారనమాట. అలాగే మాస్ ఆడియన్స్ యాక్షన్ సీన్స్ నచ్చే వాళ్ళకు, ఎలివేషన్ సీన్స్ నచ్చే వాళ్ళకైతే మాస్ ఆడియన్స్ అయితే చూడొచ్చు. కామన్ ఆడియన్స్కి అయితే కాస్త స్టోరీ స్క్రీన్ ప్లే వల్ల మిక్స్డ్ ఫీలింగ్ అనిపిస్తుంది. క్రిటిక్ లవర్స్ అయితే స్క్రిప్ట్ అయితే చాలా వరకు ప్రాబ్లం ఉందన్నమాట. స్క్రీన్ ప్లే కానీ అఖండ వన్తో పోల్చుకుంటారు కాబట్టి ఆ రేంజ్లో అయితే చాలా డిసప్పాయింట్ చేసిందని అయితే చెప్పుకోవాలి. అఖండ వన్తో పోల్చుకుంటే మాత్రం ఇది ఫుల్గా డిసప్పాయింట్ అయితే చేసింది. స్క్రీన్ ప్లేలోనే చాలా ఉంది. అనవసరంగా వీడియో వీడియో మూవీని అనవసరంగా పెంచిరని అయితే అనిపించింది. ల్యాగ్ ఎక్కువ అనిపిస్తుంది. బీజిఎం కూడా అంత సెట్ అవ్వలేదు ఈ మూవీకి అయితే. ఇంకా ఎండింగ్ చూద్దాం. ఇదైతే నా పూర్తి జెన్యూన్ రివ్యూ. ముఖ్యంగా నాకు నచ్చలేదు కాబట్టి సినిమా వేస్ట్ అని కాదు, నాకు నచ్చితే హిట్ అని కాదు, నా జెన్యూన్ ఒపీనియన్ నాకు అనిపించింది, నేనైతే చెప్పాను. సినిమా నచ్చిందా లేక ఫస్ట్ పార్ట్లో ఇంపాక్ట్ తగ్గిందా అనేది మీ కామెంట్, మీకేమనిపించిందో మూవీ చూస్తే మీ అభిప్రాయాన్ని క్లియర్గా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కానీ మూవీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని Praveen World one two three channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకుంటే మేము చేసే ఫ్యూచర్లో చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి పక్కనే హైప్ ఆప్షన్ వస్తే మాత్రం హైప్ కూడా చేయండి. ఎందుకంటే ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా రికమెండేషన్ వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది. ఈ బూస్టింగ్ ఈ వీడియో ఇంకా బూస్ట్ అవుతున్నట్టు హైప్ చేయండి. Thank you for watching.